ఎన్నికల ప్రచారంలో మైనర్లను ఉపయోగించారనే ఆరోపణలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి మాధవీలత, మిగతా పార్టీ నాయకులపై నగర పోలీసులు కేసు నమోదు చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై హైదరాబాద్లో కేసు నమోదైంది. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా మే 1వ తేదీన లాల్ దర్వాజా నుంచి సుధా టాకీస్ వరకు నిర్వహించిన రోడ్ షోలో ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించారని కాంగ్రెస్ నేత నిరంజన్ రెడ్డి ఫిర్యాదు మేరకు మొగల్పురా పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా ఏర్పాటు చేసిన వేదికపై ఇద్దరు మైనర్ బాలికలు ఉన్నారు. ఓ చిన్నారి చేతిలో ఉన్న బ్యానర్పై కమలం పువ్వు గుర్తు, మరో ఇద్దరు చిన్నారుల చేతిలో అబ్కీ బార్ 400 సీట్లు అనే ప్లకార్డ్స్ ఉన్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవగా కాంగ్రెస్ దీనిపై ఈసీకి కంప్లైంట్ చేసింది. దీన్ని పరిశీలించిన ఈసీ విచారణ జరపాలంటూ హైదరాబాద్ పోలీస్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేసింది. సిపి ఆదేశాల మేరకు south zone DGP Sneha Mehra case నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దీంతో మొగల్పుర పోలీస్ స్టేషన్లో సెక్షన్ 188 ఐపీసీ కింద కేసు నమోదు చేశారు.